Welcome to TimesNewstelugu. ఈ రోజు కరీంనగర్ కోతిరాంపూర్ తొమ్మిదవ వార్డు బంగారు మైసమ్మ వీధిలో ఈ రోజు సాయంత్రం నుండి ఎంతో ఉత్సాహంగా పిల్ల పాపలతో ఆడపడుచులతో బతుకమ్మ పండుగ ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు పలువురు మహిళలు.
ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మెయిన్గా మహిళలందరికీ, కరీంనగర్ ప్రజలకి, కోతిరాంపూర్ మహిళలందరికీ బత్ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణ రా రాష్ట్రం వచ్చినప్పటి నుంచి సద్దుల బతుకమ్మ మనం చాలా మంచిగా చేసుకుంటున్నాము.
చాలా బాగా పండుగ జరుపుకుంటాము. ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ అని స్టార్ట్ చేసి తొమ్మిదో నాడు సద్దుల బతుకమ్మగా ముగిస్తాము. ఈ బతుకమ్మ కోసం అన్ని రకాల పూలు, ఏ పువ్వు అయినా సరే అన్ని రకాల పూలు తెచ్చుకుంటాము. ఇల్లంతా సందడిగా పిల్లలు వస్తారు. పిండి వంటలు చేసుకుంటాము, సత్తులు చేసుకుంటాము. బతుకమ్మను సంబరంగా పేర్చుకొని సాయంత్రం అందరము ఒకటే వాడలో అందరము కలిసి, వాడ మొత్తం అందరం కలిసి చాలా హ్యాపీగా బతుకమ్మ సంబరాలు చేసుకుంటాము. తర్వాత అందరం కలిసి వెళ్ళి నిమజ్జనం చేసి వస్తాము.
కరీంనగర్ ప్రజలందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ముఖ్యంగా కోతిరాం ప్రజ కోతిరాంపూర్ ప్రజలందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. తొమ్మిది రోజులు ఎంతో ఇష్టంగా బతుకమ్మను పేర్చుకుంటాము. తర్వాత నిమజ్జనం చేస్తాము. ఆడవాళ్ళందరికీ బతుకమ్మ పండగ అంటే చాలా ఇష్టం. ఆడవాళ్ళకి ప్రత్యేకంగా బతుకమ్మ అంటే చాలా ఇష్టం.